అవ్వ, దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటారు? నాకు చెప్పు అవ్వ.
దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటారు అంటే, భూదేవికి వరాహ స్వామికి నరకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. వరాహ స్వామి అంటే మహావిష్ణు అవతారం. భూదేవి అయ్యో నా కడుపున రాక్షసుడు పుట్టాడు ఏంటి అని బాధపడుతుంది. నరకాసురుడు ఎవరు చంపలేనంతగా వరాలు పొందుతాడు. కొడుకుని తల్లి సంపదని, తల్లి చేతిలోనే మరణం సంభవించాలని వరం పొందుతాడు. నరకాసురుడు ప్రజలందరినీ చంపుతూ ఉంటాడు.
ఓ కృష్ణ, నువ్వా నన్ను చంపేది? నేనే నిన్ను చంపుతా చూడు.
నరకాసుర నీ ఆగడాలు ఇంకా చల్లవు, నిన్ను చంపుతా చూడు.
అని చెప్పి కృష్ణుడు మోక్షపోయినట్టు నటిస్తాడు. నరకాసుర నా స్వామిని చంపుతావా?
నరకాసుర నా స్వామిని చంపుతావా?
నీ మరణం తథ్యం, నా చేతుల్లోనే నీకు చావు.
నీ మరణం తథ్యం, నా చేతుల్లోనే నీకు చావు.
సత్యభామ నరకాసురుని చంపుతుంది. నరకాసురుడు మరణించినందుకు ప్రజలందరూ దీపావళి చేసుకుంటారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.